రాష్ట్ర ప్రభుత్వం ఏఎన్ఎంలకు పదోన్నతి కల్పించి స్టాఫ్ నర్సులుగా నియమించేందుకు విడుదల చేసిన వన్ వన్ ఫైవ్ జీవోను తక్షణమే రద్దు చేయాలని కోరుతూ narasaraopet ప్రభుత్వాసుపత్రి వద్ద నర్సులు ధర్నా చేశారు. శుక్రవారం కూడా కొనసాగిన ధర్నాలో స్టాఫ్ నర్సులు పాల్గొన్నారు. గత పదహారు రోజులుగా నర్సులు ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం సమంజసంగా లేదని వ్యాఖ్యానించారు. ఇప్పటికైనా ప్రభుత్వం జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
కాంట్రాక్ట్ వద్దు.
నన్ను నవ్వుతున్నారు.
Okay. We want justice. We want justice. We want justice. Contract వద్దు. కాంట్రాక్ట్ వద్దు. కాంట్రాక్ట్ వద్దు. Want justice. We want justice. Contract వద్దు. కాంట్రాక్ట్ వద్దు.
Palanadu జిల్లా narasaraopet ఏరియా వైద్యశాలలో గత పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్లో కాంట్రాక్ట్ బేసిస్లో వర్క్ చేస్తున్న స్టాఫ్ నర్సులం అండి. మేము ఈ ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నామంటే కాంట్రాక్ట్ విధానంలో మగ్గిపోయి ఉన్నాం ఇప్పటి వరకు. కోవిడ్లో మేము ఎంత సేవ చేసాం మీరు గమనించి మమ్మల్ని రెగ్యులర్ విధానంలో భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నామండి. రెండు వేల చివరిసారిగా రెండు వేల పదిలో ఇచ్చారు రెగ్యులర్ కాన్ రెగ్యులర్ నోటిఫికేషన్. ఇంతవరకు ఒక్కసారి కూడా స్టాఫ్ నర్సెస్ది రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వమైనా మా బాధల్ని మా సమస్యల్ని అర్థం చేసుకొని మమ్మల్ని గుర్తించి కోవిడ్లో ఎంత కష్టపడ్డామో, వెంటిలేటర్ల దగ్గర ఉన్నామో, పీపీఈ కిట్ వేసుకొని మా పన్నెండు గంటలు మంచి తాగకుండా తినకుండా పన్నెండు గంటలు అదే విధంగా కిట్టులో నుంచి బయటికి రాకుండా సే రోగుల దగ్గర సేవలు అందించాము. అది అది గమనించుకొని మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ రోజు పదహారో రోజు అండి. రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరూ రోడ్డు మీదకి వచ్చారు. పదహారో రోజు ఈ రోజుకి మమ్మల్ని ఈ గవర్నమెంట్ గుర్తించి రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అని ఇప్పటికి ఈ ఈ కాంట్రాక్ట్ బేసిస్లో కూడా నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు, రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళకి అందరిని ద్రాక్షలాగా అయిపోతుంది రెగ్యులర్ అనేది. ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు ఎలిజిబుల్ కూడా అయ్యే స్థితిలో లేరు. అందుకని గవర్నమెంట్ మమ్మల్ని సహృదయంతో అర్థం చేసుకొని ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను తీసేసి రెగ్యులర్ విధానంలో భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నామండి.